తాలింపు వేయకపోయినా కూడా chutney అనేది చాలా రుచిగా ఉంటుందండి. palli chutney చాలా ఈజీగా అలానే చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. దోశ, ఇడ్లీలో దేంట్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక గిన్నెని స్టవ్ పైన పెట్టుకుని దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి పల్లీలు అనేవి యాడ్ చేసుకోవాలి. నేను ఒక పావు కప్పు పల్లీలు తీసుకున్నాను. పల్లీలు వేసుకుని అవి ఒక 50% వరకు ఫ్రై అయిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి అనేవి యాడ్ చేసుకోవాలి. నేనైతే చిన్నగా ఉన్నాయి ఒక 9 పచ్చిమిర్చి యాడ్ చేశానండి. కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. అవి వేసుకుని పూర్తిగా పల్లీలు అనేవి వేగిపోయిన తర్వాత అందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, అలానే 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని అది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కొంచెం వాటర్ అలానే కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ పట్టుకుంటే మనకి palli chutney అనేది రెడీ అయిపోతుంది. ఆగండి ఆగండి, ఇక్కడ చింతపండు వేయలేదు, పులుపు ఎలా వస్తుంది అనుకుంటున్నారా? నిమ్మకాయ పిండుకోవాలండి. నిమ్మకాయ పిండుకుంటే chutney చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్.